ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథలను ఎన్నుకొని వినిపించే కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి డబ్బు సంచి కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. మాధవికి ఆందోళనగా ఉంది. ఆస్పత్రి నుంచి ఇంటికి చేరుకుంది గాని డాక్టరమ్మ చెప్పిన మాటలు కడుపులో నొప్పి కన్నా ఎక్కువగా భయపెడుతున్నాయి. ఆలోచించిన కొద్దీ బాధ పెరుగుతుంది. నీరసంగా బెడ్ మీద పడుకొని అరగంట తర్వాత సెల్ తీసి భర్తకు ఫోన్ చేసింది. అవతల నుంచి అతడు హలో అని కూడా అనలేదు. నేరుగా హాస్పిటల్కి వెళ్ళావా అని అడిగాడు. వెళ్ళాను, చాలా డల్గా చెప్పింది. డాక్టర్ ఏమంది? గర్భసంచి తీసేయాలంది. అవతల నుంచి అర నిమిషం పాటు మౌనం. ఆ తర్వాత ఎంత ఖర్చవుతుందో ఏమైనా చెప్పిందా అని అడిగాడు. సిజేరియన్ అయితే ముప్పై వేలు, లాప్రోస్కోపిక్ అయితే యాభై వేలు అవుతుందని చెప్పింది అంది మాధవి. ఇద్దరి మధ్య మళ్ళీ మౌనం ప్రవహించింది. మాధవికి తెలుసు తను ఆపరేషన్ గురించి ఆందోళన పడుతుంటే అతడు ఖర్చు గురించి బాధపడుతున్నాడని. ఆ విషయం పసిగట్టిన మాధవి మళ్ళీ చెప్పింది. డాక్టర్ అమ్మ అడిగింది, మీవారు గవర్నమెంట్ ఉద్యోగా అని. లేదు, ప్రైవేట్ కంపెనీలో సేల్స్ మ్యాన్ అని చెప్పాను. నేను అంగన్వాడీ టీచర్ అని కూడా చెప్పాను. అయితే ఆరోగ్యశ్రీ కార్డుందా అని అడిగింది. ఉంది అన్నాను. మీ నొప్పికి కారణం మీ గర్భసంచిలో గడ్డ పెరగడం, ముందు ముందు చాలా ప్రమాదం. ఆపరేషన్ చేసి గర్భసంచి తీయించుకోవడం మంచిది, ఆలోచించుకోండి అని చెప్పింది డాక్టర్ అంది మాధవి. ఆరోగ్యశ్రీ కార్డుందని చెప్పావు కదా, మనకేం ఖర్చు కాదు కదా, మరి ఇంకేంటి, తీసేయించుకో చాలా తేలిగ్గా చెప్పేసి ఫోన్ కట్ చేశాడు భర్త. మాధవికి చివుక్కుమంది. డాక్టర్ అమ్మ చెప్పినంత తేలిగ్గా తనూ చెప్పాడు. ఇద్దరు పిల్లల్ని కన్న పేగది, దానిపట్ల కనీస కృతజ్ఞత కూడా లేదేంటి? బాధగా పొత్తి కడుపుని నిమురుకుంది. మళ్లీ నొప్పి మొదలైంది. వెన్నుపూసలోంచి మొదలై కడుపులోకి మెరుపు తీగలా సాగుతున్న నొప్పి. అవస్థతో పది నిమిషాలు బెడ్ మీద మెలికలు తిరిగిపోయింది. ఆ తర్వాత భారంగా లేచి డాక్టర్ ఇచ్చిన మాత్రలు వేసుకుని పడుకుంది. నొప్పిని మించిన బాధ మనసును నులిపెడుతోంది.
మరునాడు మాధవి తన స్నేహితురాలు రజనికి ఫోన్ చేసింది. కుశల ప్రశ్నలయ్యాక అసలు విషయం చెప్పింది. రజనీ కూడా నాలుగేళ్ల కింద గర్భసంచి తీసేయించుకుందని మాధవికి తెలుసు. డాక్టర్ అమ్మ నన్ను కూడా తీసేయించుకోవాలన్నదే అంది మాధవి. ఆలోచించు, అది ఉంటే ఒక బాధ, లేకుంటే మరో బాధ అంది రజని నిర్లిప్తంగా. ఎందుకే అలా అంటున్నావు అడిగింది మాధవి. అది ఉన్నప్పుడు చాలా ఎదుర్కొన్నానే తల్లి. ఓసారి మా అత్తగారి పోరు భరించలేక మా ఆయన పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్లడానికి ఒప్పుకున్నాడు. రేపు వెళతామనగా నాకు నెలసరి ప్రాబ్లం వచ్చింది. టూర్ క్యాన్సిల్ అయింది. చచ్చేంతవరకు నన్ను శత్రువుగానే చూసింది. మేం కొత్తగా ఇల్లు కట్టుకున్నాక గృహప్రవేశం రేపు అనగా మళ్లీ ప్రాబ్లం. ఈ గృహప్రవేశ ముహూర్తాలు తొందరగా దొరికి చావవు. మళ్ళీ రెండేళ్లకు కుదిరింది. ఆ రోజు మా ఆయన పడ్డ చిరాకు అంతా ఇంతా కాదు. నాకైతే బతుకు మీద రోత పుట్టింది. అందుకే ఓ రోజు పరీక్షల్లో డాక్టరమ్మ నా గర్భసంచికి పుండు అయిందని, దానిని తీసివేయాలని చెప్పినప్పుడు మహదానంద పడిపోయాను. కానీ ఇప్పుడు అనుభవిస్తున్నాను అంది. ఏమైందే అడిగింది మాధవి. మోకాళ్ల నొప్పులు, ఒళ్ళు లావెక్కడాలు, ఇదో నరకం అంది రజని. ఆలోచించు, మాదంటే ఆచారాలు, సంప్రదాయాలు, సెంటిమెంట్లు బాగా ఉన్న కుటుంబం. ముందు ఏదైనా ఆయుర్వేద మెడిసిన్ వాడి చూడు పొడిగించింది రజని. సరే అంటూ డల్గా ఫోన్ కట్ చేసింది మాధవి. తను అంగన్వాడీ టీచర్గా పనిచేసే రామన్నగూడెం పక్కనే ఓ ఆయుర్వేద ఆశ్రమం ఉంది. దాంట్లో ప్రకాశానంద స్వామి అనే ఆయుర్వేద వైద్యుడుంటాడని విన్నది. ఎందుకైనా మంచిది, రేపు ఆయన్ను ఓసారి కలవాలి అనుకుంది. ఆశ్రమం ప్రశాంతంగా ఉంది. రంగురంగుల మొక్కలతో పాటు ఏవేవో ఔషధ మొక్కలున్నాయి. ఏవో తైలాల వాసనతో గమ్మత్తైన పరిమళం వ్యాపిస్తోంది. కొందరు రోగులకు తైలాలు రాస్తున్నారు, ఇంకొందరు ఆసనాలు వేస్తున్నారు. మాధవి నేరుగా ప్రకాశానంద స్వామి ఉన్న గదివైపు వెళ్ళింది. అక్కడ ఏవేవో మందులు కనిపించాయి. ఏ సైన్స్ పరికరాలు లేవు, కంప్యూటర్లు లేవు, ఏ మిషన్లు లేవు, ఏ హడావుడి లేదు. చెప్పమ్మా అన్నాడు స్వామి. మాధవి తటపటాయిస్తూ గైనకాలజిస్టు ఇచ్చిన స్కానింగ్ రిపోర్ట్స్ ఇచ్చింది. ఆయన ఓసారి వాటిని తిరిగేశాడు. ఆయనకసలు ఆ రిపోర్టులు అర్థమయ్యాయా అని అనుమానం వచ్చింది మాధవికి. ఆ బల్ల మీద పడుకోవమ్మా అన్నాడు స్వామి. మాధవి పడుకోగానే మునివేళ్లతో పొట్టపైన మూడు నాలుగు సార్లు నొక్కి లేమ్మా అన్నాడు.
నిజమే, నీ గర్భసంచిలో గడ్డలాంటిది తయారవుతోంది అని చెప్పాడు. మాధవిలో మళ్లీ ఆందోళన మొదలైంది. అంటే గర్భసంచి తీసేసుకోక తప్పదంటారా అంది. లేదమ్మా, ఆయుర్వేదంతో నేను దానిని కరిగించే ప్రయత్నం చేస్తాను. ప్రారంభ దశలోనే ఉంది కాబట్టి ఏ ప్రమాదమూ లేదు అన్నాడు స్వామి. మాధవి మొహంలోని బాధని పసిగట్టిన ఆ వైద్యుడు ఇలా చెప్పాడు. ఇంత చిన్న గడ్డకే గర్భసంచిని తీసేయాల్సిన అవసరం లేదేమో. కనీసం మూడుసార్లైనా వాళ్ళు ట్రీట్మెంట్ చేయాలి. అప్పుడు కూడా నయం కాకపోతే అత్యవసరమైతే గర్భసంచిని తొలగించాలి. కానీ వెళ్ళిన వెంటనే కరివేపాకుని తీసేసినంత తేలిగ్గా తీసేస్తున్నారు అంటూ నిట్టూర్చాడు. మాధవి మనసు కొంచెం కుదుటపడింది. వృత్తిని వ్యాపారంగా చేసుకునే వాళ్లకు ఏ సెంటిమెంట్లు ఉండవమ్మా. గర్భసంచి మీద ఎక్కడో మనసు మూలల్లో ఓ ప్రత్యేకమైన మమకారం ఆడవాళ్లకుంటుంది. అది కన్నపేగు కాబట్టి. అంతేకాదు, భగవంతుడు తన అవతారాల్ని గర్భసంచిలో చూసుకుంటూ ఉంటాడట. దేవాలయాల్లో కూడా దేవుడుండే ప్రధానమైన గదిని గర్భగుడి అంటారు కదా అన్నాడు స్వామీజీ. ఆ స్వామి మాటలు మాధవికి విచిత్రంగా అనిపించాయి. ఆయన ఒక తెల్ల కాగితాన్ని పెన్సిల్ని తీసుకొని ఒక చేప బొమ్మ గీశాడు. భక్తిభావంతో చూస్తే అది నిజమేననిపిస్తుంది. గర్భసంచిలో మొదటి నెల పిండం ఇలా చేపలా ఉంటుంది. అది మత్స్యావతారం. రెండవ నెలలో పిండం కొంచెం ఇలా బొద్దుగా తాబేలులా కనిపిస్తుంది. అది కూర్మావతారం. మూడో నెలలో పిండం సగం జంతురూపం సగం మనిషి రూపం, అంటే నరసింహావతారంలా కనిపిస్తాడు. ఐదో నెలలో పిండం చిన్నపాటి మానవ ఆకారానికి వస్తుంది. అది వామనావతారం. అక్కడి నుంచి ధ్యానాన్ని, జ్ఞానాన్ని, పౌరుషాన్ని సముపార్జించుకునే రామ, కృష్ణ, పరశురామ, బౌద్ధ, కల్కి అవతారాలుగా రూపొందుతుంది. గాలి లేకపోయినా బిడ్డ ఊపిరి తీసుకునే స్థలం ఎక్కడైనా ఉంటుందా? అలాంటి అవయవాన్ని ఒక తోలుతిత్తిలా తీసిపారేయటం మంచిది కాదనిపిస్తుంది అన్నాడు స్వామీజీ. విశృంఖలంగా జరుగుతున్న ఈ ఆపరేషన్లపై ఆయనలోనూ కొంత ఆవేదన కనిపించింది మాధవికి. వెనుకటి రోజుల్లో కొందరు నల్ల ముసుగులేసుకొని వచ్చి గుడిలోని ఆభరణాలను మాత్రమే దోచుకెళ్లేవారు. ఇప్పుడు కొందరు తెల్ల ముసుగులో వచ్చి గర్భగుడినే పెకిలించుకుపోతున్నారు అని తనలో తానే గొనుక్కున్నాడు. ఆ రోజు దినపత్రికలోని ఒక పేజీని చూపిస్తూ, ఇది చదివారా అని అడిగాడు. అది మన రాష్ట్రంలో కూడా రహస్యంగా పెరిగిపోతున్న సరోగేట్ మదర్స్పై వచ్చిన వార్తా కథనం. పొద్దునే చదివాను అంది మాధవి. దాన్ని కూడా కిరాయికిచ్చి సంపాదించుకునే స్థితికి దిగజారిపోతున్నాం. ఆయన గంభీరమైన గొంతులో అనంతమైన వేదన. ఆ తర్వాత మాధవికి కొన్ని మాత్రలిచ్చి ఎప్పుడెప్పుడు వేసుకోవాలో చెప్పాడు. మాధవి అతలాకుతలమైన ఆలోచనలతో ఇంటికి బయలుదేరింది.
అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వం ఇంటింటికి వెళ్లి తల్లి పిల్లల పౌష్టికాహార పరిస్థితులపై సర్వే చేయాలని ఆదేశించడంతో రామన్నగూడెంలో మాధవి ఇల్లిల్లు తిరుగుతోంది. ఒక ఇంట్లోకెళ్ళగానే సారవ్వ అనే వ్యక్తి అనారోగ్యంతో ఉండడంతో, ఏమైంది సారవ్వ అని అడిగింది. మొత్తం పచ్చిపుండులా ఉందమ్మా, ఏం కొంచెం బరువులు మోసినా కడుపులో నొప్పి, కాళ్ళు మొత్తానికే లేస్తలేవు, కూలీ పనికి పోక ఆరు నెలలైంది, ఆపరేషన్ అయినప్పటి నుంచి ఇట్లా తయారైనా అంది బాధగా సారవ్వ. పిల్లలు పుట్టకుండా ఆపరేషనా? నువ్వు చేయించుకొని చాలా సంవత్సరాలైంది కదా అంది మాధవి. అది కాదమ్మా, నాకు గర్భసంచి తీసేసిండ్రు ఏడాది కింద అంది నీరసంగా సారవ్వ. మాధవి షాక్తింది. ఎందుకని అడిగింది ఆతృతగా. కడుపు నొప్పి వస్తుందంటే లోపల పుండైందని చెప్పిండ్రు. ఆ రిపోర్టులున్నాయా? అల్మారాలో ఉండాలమ్మా, తీసుకొస్తానుండు అంటూ సారవ్వ మెల్లగా లేచి వెళ్ళి పావుగంట తర్వాత వెదికి పట్టుకొచ్చింది. మాధవి గబగబా ఆ రిపోర్టులను తిరిగేసింది. ఫైబ్రాయిడ్ యూటరస్ తన రిపోర్టులో కనిపించిన పదమే. మన ఊర్లే మస్తుమంది ఆడోళ్లకు తీసేసిండ్రు మంచం మీద కూర్చుంటూ మూలుగుతూ అంది సారవ్వ. మాధవి మరింత షాక్తింది. ఎవరెవరికి అని అడిగింది ఆతృతగా. శానా మందికమ్మా, కాంతమ్మకు, సుజాతకు, సులోచనకు, మేదరొలవాడల పుష్పకు, సుధమ్మకు, యమునమ్మకు, ఇంకా మస్తు మందికి తీసేసిండ్రు అంటూ గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులున్నాయా అడిగింది మాధవి. ఆ కార్డులుంటేనే కదమ్మా పైసలు లేకుండా ఆపరేషన్లు చేసింది అంది సారవ్వ. మాధవి దీర్ఘాలోచనలో పడింది. గ్రామాల్లో వైద్య శిబిరాలు పెడుతున్నారు, ఉచితంగా మందులిస్తున్నారు, తగ్గకపోతే సిటీలోని తమ ఆస్పత్రికి రమ్మంటున్నారు. నిశ్శబ్దంగా ఏదో జరుగుతోంది. ఎన్నో అనుమానాలు మాధవి మనసుని చుట్టుముట్టాయి. ఆ రోజంతా పౌష్టికాహార సర్వేతో పాటు పనిగట్టుకొని ఈ వివరాలు కూడా సేకరించింది. ఇంటికొచ్చి అన్నింటినీ పరిశీలించాక నిశ్చేష్టురాలైంది. ఆ గ్రామంలో రెండు వందల పద్నాలుగు మంది మహిళలుంటే అందులో ఎనభై ఏడు మంది మహిళలకు గర్భసంచి ఆపరేషన్లు జరిగాయి. ఇదంతా ఒక్క రామన్నగూడెంలోనేనా? ఈ ఆలోచన రాగానే జిల్లాలోని తన కొలీగ్స్ అయిన అంగన్వాడీ టీచర్లందరికీ ఈ వివరాలు పంపమని మెసేజ్లు పెట్టింది. ఒకటి రెండు రోజుల్లోనే వచ్చిన మెసేజీల్లోని సారాంశం చదివి నివ్వెరపోయింది. చెర్లపల్లిలో ఇరవై రెండు మందికి తీసేశారు. గోవిందారంలో పదిహేడు మందికి, రాపెల్లిలో ముప్పై నాలుగు మందికి, ఇబ్రహీంపట్నంలో అరవై మందికి. ఇంకా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. కొందరు ఫోన్లు చేసి చెప్పారు, ఆపరేషన్లైన చాలామంది ఏవేవో సైడ్ ఎఫెక్ట్స్తో చాలా బాధపడుతున్నారని. మాధవి అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది.
ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న తన బావకి ఫోన్ చేసి కొన్ని వివరాలు అడిగింది. ఆయన రెండు రోజుల్లో ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పాడు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ద్వారా నాలుగు లక్షల ఆపరేషన్లు జరిగితే అందులో డెబ్బై ఏడు వేలు గర్భసంచి తొలగింపు ఆపరేషన్లే. ఆరోగ్యశ్రీ కార్డు లేని ఉద్యోగ కుటుంబాలు, ఉన్నత మధ్యతరగతి కుటుంబాల మహిళలకు జరిగిన ఇలాంటి ఆపరేషన్లు కూడా ఇంతకన్నా ఎక్కువ సంఖ్యలోనే ఉండొచ్చని అంచనా. మాధవి మనసు పరిపరి విధాలా కలవరపడింది. మాధవి పూర్తి సమాచారంతో కూడిన ఫైల్తో ఆ భవనం మెట్లెక్కుతుంటే కడుపులో కొంచెం నొప్పి మొదలైంది. అది లోకాయుక్త భవనం. పంటి బిగున ఆ నొప్పిని భరిస్తూ, తప్పదు, ఈ నొప్పిని కొన్నాళ్ళు భరించాలి, ఈ నిశ్శబ్ద దోపిడీని కొంతవరకైనా ఆపాలి. పిల్లలు పుట్టడం ఆగిన తర్వాత గర్భసంచి పనికిరాని అవయవం ఎలా అవుతుంది? పాడైపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు కరెక్ట్ టైంని చూపిస్తుందంటారు. అలాంటిది ప్రాణం పోసిన పేగుతో జరిగే వ్యాపారాన్ని మొదట్లోనే అడ్డుకోవాలి. పూర్తిస్థాయి విచారణ జరిపించాలి. అది రామన్నగూడెంతోనే మొదలవ్వాలి అనుకుంది. నొప్పి ఎక్కువవుతున్నా ఫైల్స్ని ఇంకా గట్టిగా పట్టుకుని పదవీ విరమణ పొందిన ఆ న్యాయమూర్తి గదివైపు నడుస్తోంది. న్యాయం జరుగుతుందనే ఆత్మవిశ్వాసం ఆ అడుగుల్లో ఉంది. ఇంతవరకు K.V Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి డబ్బు సంచి అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి kamalakar reddy.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.